హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆషాఢ మాసం వచ్చేసింది కదా. ఆషాఢం అంటేనే కూడా ప్రతి ఒక్కరికి కూడా మొదటగా గుర్తొచ్చేది గోరింటాకు. ఈ గోరింటాకు అనేది అంటే ఒక్కొక్కరికి ఎవరి అందుబాటులో ఉండే విధానాన్ని బట్టి వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. సో దాదాపు కూడా అందరూ న్యాచురల్గా ఉండేవి పెట్టుకోవడమే బెటర్. సో న్యాచురల్గా ఉండడమే కాదు, దానికి ఒక మన సాంప్రదాయం కూడా ఉందన్నమాట. కాబట్టి ఈరోజు నేను కూడా మీకు డిఫరెంట్ పద్ధతిలో, అంటే నేను చిన్నప్పటి నుంచి చేస్తున్న విధానము మీకు చేసి చూపిద్దామనేసి ఈ వీడియో చేస్తున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీలో ఎంతమంది గోరింటాకు పెట్టుకున్నారు ఈ ఆషాఢ మాసంలో, ఇంకా మీకు ఎంతమందికి న్యాచురల్గా పెట్టుకునే గోరింటాకు ఇష్టమో తప్పకుండా కామెంట్ పెట్టండి. ఇలా చూసారు కదా, పెరుగుతో గోరింటాకు అని చెప్పాను కదా. సో పెరుగు, అలాగే పెరుగుతో పాటు పోక వక్క, వక్కలు ఉంటాయి కదా, మనం తమలపాకుతో పాటు పెట్టే వక్క, తాంబూలానికి ఇచ్చే వక్క ఉంటుంది కదా. సో ఆ వక్క కూడా ఒకటి తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకున్నాను. దానిలోకి ఒక వక్క వేసి నానబెట్టాను. ఇలా నానబెట్టినా పర్వాలేదు, లేదంటే మీరు పీసెస్గా కట్ చేసేసి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది కొంచెం నానితే మంచిగా రిలీజ్ అవుతుంది అనమాట దాని నుండి అంతా కూడా. సో ఇక్కడైతే నేను ఈరోజు మీకు గోరింటాకు మంచిగా ఎర్రగా పండేలాగా, చేతులకి ఎక్కువ పండి నల్లగా అయిపోయి మొత్తం పెచ్చుల్లాగా లేస్తూ ఉంటుంది కొంతమందికి, అట్లా కాకుండా మంచిగా నీట్గా మంచి కలర్లో వచ్చేలాగా ఈరోజు ఎలా పెట్టుకోవాలనేది నేను చూపిస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. సో ఇక్కడ చూడండి, గోరింటాకు అనేది ఎంత న్యాచురల్గా ఉంటుందో. ఇది మంచి స్మెల్ కూడా ఉంటుంది, మన చేతికి కూడా అంతే అందంగా కనిపిస్తూ ఉంటుంది. బయట ఎన్ని రకాల కెమికల్స్తో తయారు చేసినవి ఉన్నా కూడా న్యాచురల్గా పెట్టుకునే గోరింటాకు దానికి ఏది కూడా సాటి రాదనే చెప్పొచ్చు. దీనికి మనం ఇప్పుడే కాదు, అంటే మనకి చేతులు ఎర్రబడడానికే కాదు, దీనికి దేవతల కాలం నాటి నుండి కూడా ఒక చరిత్రే ఉంది. అది చెప్పాలంటే కూడా వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, పెద్ద స్టోరీనే ఉంది. పార్వతీదేవి దగ్గర నుండి వచ్చిందనమాట ఈ గోరింటాకు మన ఆడవాళ్ళందరికీ కూడా. సో ఆ అమ్మవారి అనుగ్రహంతో అందరూ కూడా ఆషాఢ మాసంలో గోరింటాకుని మంచిగా చేతులకు పెట్టేసుకొని చేతులని ఆ చేతులతో మనము పూజ చేసుకున్నా కూడా అంతే అందంగా కనిపిస్తూ ఉంటుంది. సో ఈరోజు ఈ గోరింటాకుతో నేనైతే మంచిగా నేను ఎలా చేస్తాననేది చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా గోరింటాకు, ఇది ముళ్ళు లేని గోరింటాకు అనమాట. మామూలుగా ముళ్ళుండే గోరింటాకు ఉంటుంది, ముళ్ళు లేని గోరింటాకు, రెండు రకాలుగా ఉంటాయి. ఆకులో కూడా ముళ్ళు ఉండేటివి అయితే కొంచెం ఆకు తెంపుకోవడం ఇబ్బంది ఉంటుంది. ఇట్లా ముళ్ళు లేని గోరింటాకు అయితే చాలా సింపుల్గా ఆకును తెంపేసుకోవచ్చు. యాక్చువల్గా నేను లాస్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన అప్పుడు వచ్చే రోజు పెట్టుకుందాంలే అనుకున్నాను, ఎందుకంటే ఇంట్లో చెట్టు ఉందన్నమాట. సో వచ్చే రోజు పెట్టుకొని వెళ్దాము అని అనుకుంటే ఆ రోజు నాకు అనుకోకుండా కుదరలేదు. సో ఇంకా ఇక్కడ ఇంటి వెనకాల చెట్టు ఉంటే తెంపుకొని వచ్చాను ఆకుని. మళ్ళీ aashadam వెళ్ళిపోతుంది, నాకు అప్పుడు అదో పని ఇదో పని సరిపోతూ ఉంటుందనేసి ఈరోజైతే తీసుకొని రావడం జరిగింది. ఫస్ట్ అయితే మనం ఆకుని తెంపుకున్న తర్వాత దానిలో ఈనెలు పెద్ద పెద్దవి అవి లేకుండా చూసుకొని మంచిగా ఇలాగా ఫ్రెష్గా ఆకు మాత్రమే ఉండేలాగా చూసుకున్నారంటే మీకు మిక్సీ వేసుకునేటప్పుడు చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. ఇలాగా మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా ఆకు వేసుకుంటూ మీరు పేస్ట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను మొత్తం ఆకుని కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకుంటూ ఇలా వేసుకున్నాను. ఆకంతా ఒకటేసారి వేసేసి మీరు మిక్సీ పాటు చేసుకోవద్దు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ తిప్పేయండి. తర్వాత ఈ పెరుగు అలాగే వక్క నానబెట్టాం కదా, సో ఈ దీనిని వేసుకోవాలన్నమాట. మీకు అవసరమైతే జస్ట్ కొంచెం వాటర్ వేసుకోండి, లేదంటే పెరుగులోనే కొద్దిగా వాటర్ కలిపి వేసేసుకోండి. మరీ కారిపోయినట్టు ఉండకూడదు అనమాట. కొంచెం ఇలా ఉంటేనే మనకి చేతికి పెట్టుకున్నప్పుడు మనం చేతిని ఎట్లా కదిపినా కూడా రసం అనేది బయటికి కారి రెడ్గా అవ్వకుండా పెట్టిన డిజైన్ పెట్టినట్టు కనపడుతుంది అనమాట. లేదు లూజ్గా పెట్టుకున్నారనంటే చేతి నుంచి మన చేతిలో వేలు రేఖలు ఉంటాయి కదా, ఆ రేఖల ద్వారా వాటర్ అంతా కారి మొత్తం డిజైన్ అంతా అంటుకున్నట్టుగా పక్కనంతా రెడ్గా అవుతూ ఉంటుంది, డిజైన్ సరిగా కనపడదు. సో అందుకోసం కొంచెం ఇలా గట్టిగా ఉందంటే మనం పెట్టిన డిజైన్ పెట్టినట్టు ఉంటుంది అనమాట. చూసారు కదా ఎంత ఫైన్గా మిక్సీలో వేస్తే మెత్తగా అయిపోయింది కదా. ఇలా పెట్టుకుంటే ఏంటంటే పెట్టుకున్న ఎక్కడ ఆకుల్లాగా తగలకుండా నీట్గా పండుతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇది గిన్నెలోకి అయితే ఇలా తీసేసుకోవాలి. జస్ట్ ఏం లేదు, నేను వేరే ఏం వేయలేదు, పెరుగు పోక వక్క మిక్స్ చేశాను, సరిపోతుంది. ఇంకా వేరే ఏం ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన అవసరం లేదు. మామూలుగా కొంతమంది చింతపండు వేస్తారు, నిమ్మకాయ వేస్తారు, ఇలా రకరకాలుగా యూస్ చేస్తారు. వాటన్నిటితో ఏం అవసరం లేదు. అట్లా వేయడం వల్లనే మనకి పెట్టుకున్న నెక్స్ట్ డేకి నల్లగా అయిపోతుంది అనమాట. గోరింటాకు చెయ్యి అంతా కూడా నల్లగా అవుతుంది. అట్లా నల్లగా అయినప్పుడు అంత అందంగా అనిపించదు. ఇంకొకటి చేతి పైన ఉండే స్కిన్ అంతా లేస్తూ ఉంటుంది ఆ నలుపుదనంతో. ఇక్కడ నేనైతే ఒక చేతికి పెట్టుకున్నాను, రెండో చేతికి మా పెద్దోడు పెడతా ఉన్నాడు అనమాట. సో మొత్తానికి ఫైనల్గా అయితే వాడు ఒక చెయ్యి మొత్తం పూర్తిగా కంప్లీట్ చేసేసాడు. అది కూడా చూపిద్దాం మీకు వీడియో అనేసి క్లిప్పింగ్ పెట్టాను. ఫైనల్గా అయితే నేను రెండు చేతులకి ఇలా పెట్టేసుకున్నాను. వాడు పర్లేదు చాలా బాగా పెట్టాడు, మామూలుగా అంత నీట్గా పెడతాడు అనుకోలేదు, అక్కడికి పెట్టేశాడు. చూడండి మొత్తం డ్రై అయిపోయింది. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్కే ఇది అంతా కూడా డ్రై అయిందనమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత తీస్తూ ఉన్నాను చూడండి. ఇలాగా మొత్తం కూడా మొత్తం నేను గట్టిగా వేశాను కాబట్టి అది కొంచెం తొందరగా డ్రై అయిపోయిందనమాట. లేదు లిక్విడ్ లాగా ఉంటే చాలా టైం తీసుకుంటుంది ఇట్లా డ్రై అవ్వడానికి. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను తీసి చూపిస్తున్నాను. చేతులు అయితే మంచిగా రెడ్ కలర్ వచ్చాయన్నమాట. ఇక్కడ చూడండి, ఇది అంతా కూడా వాష్ చేసి చూపిస్తాను చూడండి. మార్నింగ్ అయితే ఇంకా మంచిగా రెడ్గా వచ్చేస్తుంది.
ఏదో ఒక రోజు గడిచిందంటే ఇంకొంచెం కలర్ డార్క్ అవుతుంది అనమాట. కానీ ఇంత మంచి లైట్ కలర్ ఉంటే చేతులు అందంగా కనిపిస్తాయి. మరి నల్లగా ఉండడము, డార్క్గా పండితే చేతులంతా మొద్దు మొద్దుగా కనిపిస్తాయి. ఇట్లా ఉంటే ముద్దుగా కనిపిస్తాయి అనమాట. ఫ్రెండ్స్, మరి మీలో ఎంతమంది gorintaaku పెట్టేసుకున్నారు ఈ పాటికే కామెంట్ పెట్టండి. మీలో ఎంతమందికి ఇలా న్యాచురల్గా చేసుకునే gorintaaku ఇష్టమో కూడా తప్పకుండా కామెంట్ పెట్టండి. మరి వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆల్ పెట్టండి. అప్పుడు నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మన ఛానల్లో చాలా useful videos, tips, craft ideas, reuses ideas, kitchen tips, home maintenance ideas చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఓకే అండి, thank you for watching.